జనం కోసం మనం టీ సిక్స్ టీవీ న్యూస్. నేను వైష్ణవి, వార్తలకు స్వాగతం.
పోలీసుల కళ్లుగప్పి నోట్ల కట్టల్ని తరలించడానికి కొత్త కొత్త మార్గాల్ని ఎంచుకుంటున్నారు కొందరు మాయగాళ్లు. అలాంటి చావు తెలివితేటలతో డబ్బు తరలిస్తూ దొరికిపోయాడు ఓ యువకుడు. అది కూడా పుష్ప మూవీ తరహాలో. కానీ పోలీసుల ముందు అతడి ఆటలు చెల్లలేదు. ఖమ్మంలో తనిఖీలు నిర్వహిస్తున్న పోలీసులకు పదిహేను లక్షల రూపాయలతో పట్టుబడ్డాడు నిందితుడు. ముందు పోలీసులకు అనుమానమే రాలేదు. కానీ కొంచెం తేడాగా ఉండటంతో అతడ్ని తనిఖీ చేశారు. అంతే, కుప్పలు కుప్పలుగా నోట్ల కట్టలు బయటపడ్డాయి. ముందు ప్యాంట్ జేబుల్లో నుంచి నోట్ల కట్టల్ని బయటికి తీశాడు. ఆ తర్వాత షర్ట్ విప్పిస్తే మరిన్ని నోట్ల కట్టలు బయటపడ్డాయి. అది కూడా బనియన్లో, సంచి తరహాలో బనియన్ అను కుట్టించుకుని అందులో డబ్బు తరలిస్తున్నాడు. నిందితుడు బనియన్ నిండా నోట్ల కట్టల్ని చూసి పోలీసులే అవాక్కయ్యారు. లక్షో రెండు లక్షలో కాదు, ఏకంగా పదిహేను లక్షల్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పోలీసులు గట్టి నిఘా పెట్టారు. ప్రధాన రహదారుల్లో చెక్ పోస్టులు పెట్టి తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఖమ్మం రూరల్ మండలం వెంకటగిరి చెక్పోస్ట్ వద్ద సోదాలు చేపట్టారు పోలీసులు. ఇంతలో అటుగా వచ్చిన ఓ వ్యక్తిని చూసి పోలీసులు అనుమానించారు. వెంటనే అతను వేసుకున్న షర్ట్ విప్పించారు. దీంతో పదిహేను లక్షల రూపాయల నగదు బయటపడింది. ఇతగాడి తెలివితేటలు చూసి పోలీసులు ఆశ్చర్యానికి గురయ్యారు.
ఎస్ఐ గారు తీ మరి మొత్తం తీయవే మరి, ఇంకేముంటుంది దాంట్లో? పెద్ద ఏందో మన సూసైడ్ బాంబర్ లెక్క అయిపోయా. ఏముంది వాళ్ళ బిడ్డలు దొంగ డబ్బులు ఇది అంతా.